హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మరి మా కడప స్టైల్లో నేను రసం అంటే చారు అనమాట, టమోటా రసం ఎలా చేయబోతున్నానో చూడండి. మరి ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే టమోటాలు బాగా ఎర్రగా పండినవండి, కాస్త చింతపండు, అలాగే కరివేపాకు, ఇక్కడ చూడండి మరి మిరియాలు, జీలకర్ర, అలాగే కొన్ని ధనియాలు, రెండు ఎండుమిర్చి, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ కూడా కావాలండి. సిద్ధం చేసుకోండి మరి, ఓకేనా? తప్పకుండా చూడండి, టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. మీరు కూడా రెడీ చేసుకొని తినండి. మరి టమాటా పండ్లండి అన్నీ వాటర్లో వాష్ చేసేసుకొని, అలాగే చింతపండును కూడా అందులో వాటర్లో వేసేసుకొని నానబెట్టేసుకోవాలండి, కొంచెం సాల్ట్ వేసేసి. అలాగే మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రోట్లో వేసి దంచుకోండి. లేకపోతే ఒకవేళ మీ ఇష్టం, రోలుంటే దంచుకోవచ్చు, లేకపోతే మిక్సీ వేసుకోవచ్చు. నేనైతే రోట్లోనే దంచుతానండి. పొడి కూడా సిద్ధం చేసుకుందాం. చూడండి, నానబెట్టిన చింతపండును అలాగే టమాటా పండ్లను ఇలాగ మెత్తగా అంతా క్రష్ చేస్తున్నాను, సరేనా? మీరైతే కట్ చేసుకుంటారేమో, మరి మేమైతే మాత్రం ఇలాగనే అంతా ఇలా అంతా మెత్తగా వాటర్లో అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుతామండి. ఇలా హ్యాండ్తో కలిపితే మనకి చక్కటి టేస్ట్ వస్తుందండి, అలాగా నైఫ్తో కట్ చేయడం కంటే. మరి నాకైతే ఇలానే ఇష్టం. మరి ఇలా హ్యాండ్తో చేస్తే చక్కటి టేస్ట్ వస్తుంది. మరి మన యొక్క చేతి వంటకం టేస్ట్ ఏందంటే మరి ఇలానే. మరి ఇవన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. అన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు కలిపేసుకోండి. చూడండి, టమోటా అంతా మెత్తగా క్రష్ అయిపోయింది, ఓకేనా? అలాగే ఇవన్నీ కూడా మనం తీసుకున్న మిరియాలు, జీలకర్ర ఇదంతా నేను కూడా కచ్చాపచ్చాగా నేను రోట్లో అయితే దంచానండి, ఓకేనా? మరీ మెత్తగా దంచుకోకూడదండి, ఓకేనా? ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మరి ఇందులో మీరు ఎంత వాటర్ కావాలంటే అంత కలుపుకోండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ అండి, పోపు కోసం రెడీ చేసుకుంటున్నాను. కొంచెం తిరు ఆవా ఆవాలండి, అలాగే వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఓకేనా? కోసం ఆయిల్ పెట్టుకున్నానండి. అలాగే అన్ని దినుసులన్నీ అందులో వేసి పోపు రెడీ అయిపోయింది కదా. మరి మనం కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదా, ఇవంతా ఇందులో వేసేసుకోండి, ఓకేనా? ఓకే, ఒక నిమిషం అలా తిప్పేసుకోండి, మరీ ఎక్కువ కాగనిస్తూ మాకండి, మాడిపోతుంది, ఓకేనా? ముందుగా రసం సిద్ధం చేసుకున్న టమోటా వాటర్ ఉంది కదా, అందులో వేసేసుకోండి. అందులోనే మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవచ్చండి, ఓకేనా? అంతే, కాగేంత వరకు వెయిట్ చేద్దాం. ఇందులో అలాగే టేస్ట్ కోసం కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పే చాలా టేస్ట్గా ఉంటుందండి మరి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను మరి, ఓకేనా? పసుపు చాలా మంచిదండి, యాంటీబయాటిక్, ఓకేనా?
చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు ఈ రసం. చాలామంది జలుబు దగ్గుతో బాధపడుతుండే వాళ్ళు ఇలాంటి మిరియాల రసం చేసుకుని తాగండి, చాలా ఉపశమనం ఉపశమనం లభిస్తుంది మరి. ఓకేనా? చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. మరి చూసేద్దామా మరి? వావ్, మరుగుతుందండి టమోటా రసం. చూడండి ఎలా ఉందో. వావ్, ఎమ్మీ ఎమ్మీ స్మెల్ చూడండి. అబ్బాబ్బాబ్బా, స్మెల్ ఏమొస్తుంది తెలుసా? అబ్బా, చాలా బాగుంది స్మెల్. చూస్తుంటేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది మరి, అలా ఉంది టమోటా రసం. నేనైతే అండి ఒకేసారి పోపు వేసి అందులోనే వేసేస్తాను. ఇలా అయితే మనకు కొంచెము త్వరగా కూడా టైం కలిసి వస్తుంది. కొంతమంది పక్కన ఉడకబెట్టి తర్వాత పోపు వేస్తారు, అలా అయితే కొంచెం టైం కూడా వేస్ట్ అవుతుంది. మరి ఇలా చేసుకోండి, మనకు బిజీ లైఫ్లో ఉన్నాం కదా, సో కాబట్టి త్వరగా అయిపోవాలంటే ఈ విధంగా చేసేసుకోండి. ఓకేనా? Thank you. చూడండి మరి రసం రెడీ అయిపోయింది, టమోటా రసం రెడీ అయిపోయింది కదా. మరి చల్లారిన తర్వాత తినేసేయండి. మరి ఎలా ఉంది? మీరు కూడా కడప స్టైల్లో రసం రెడీ చేసుకుని తిని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది మరి, చాలా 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 టేస్టీగా కూడా ఉంటుందండి మరి. Thank you for watching. మీరు ఒకవేళ కావాలంటే ఇందులో కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఓకేనా? టేస్ట్ కోసం చాలా బాగుంటుంది కూడా. Thank you, thank you for watching.